మీకు ఇప్పుడు ఒక పోస్టర్ చూపిస్తా వైఎస్ఆర్సిపి పార్టీ ఐటీ వింగ్ అంట అఫీషియల్ ఎమ్మెల్యే వాళ్ళు వేసిన పోస్టర్ అనమాట నేను రాత్రి వేసినమాట ఏమని అంటే రేపు జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకి వెళ్తున్నాడు తన అక్రమాస్తుల కేసులు ఏదైతే ఉన్నాయో వ్యక్తిగతంగా హాజరు కావడానికి నాంపల్లి కోర్టుకి వెళ్తున్నాడు దానికి సంబంధించిన పోస్ట్ మాట ఇది చదివిని మొత్తం చూడండి అన్న వస్తున్నాడు నేను వెళ్తున్నా మరి మీరు అంటే అన్న కోర్టుకు వస్తున్నాడు నేను కూడా వెళ్తున్నాను మీరు కూడా వస్తారా అని చెప్పేసి నేను అడుగుతున్నాను అనమాట ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గురువారం రోజు ఉదయం ఎనిమిది గంటలకి హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరవుతున్నాడు నేను వెళ్తున్నాను నాతో పాటు మీరు కూడా రండి మీకు ఇంకోటి చూపిస్తా ఇదేదో ఒకటి రెండు హ్యాండిల్స్లో పడిందంటే కాదు వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించిన వింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలోనూ కూడా అన్న రేపు గురువారం ఉదయం ఎనిమిది గంటలకి చక్కగా నాంపల్లి కోర్టుకు వెళ్తాడా మీరు అందరూ వచ్చేయండి ఇంకొక పోస్టు ఇదిగో కనబడుతున్నాం మీకు ఇది జగన్ అని తిరుగుతారు మామూలుగా ఉంటాం అన్నమాట గతంలో అనేక శాఖలు చెప్పుకోరు కోర్టుకి వెళ్ళడానికి మీరు కోర్టుకి రండి అంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను నేను కోర్టుగా హాజరవుతే ఇక్కడ ప్రజలందరూ కూడా అల్లాడిపోతారో నేను ఇక్కడ సంక్షేమ పథకాలు రివ్యూ మీటింగ్లు చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది నాకు నేను చాలా బిజీ పర్సన్ నేను రాలేను అన్నాడు సరే ఇప్పుడు అధికారం లేదు అలాగని చెప్పేసి ప్రతిపక్ష నేత కూడా కాదు ఒక ఎమ్మెల్యే ఇవాళ రావచ్చు రావడానికి కూడా అనేక సందర్భాల్లో కోర్టుకి ఏమైంది తెలిపాడు అంటే నేను వస్తేనే భద్రతా లోపం ఉంటుంది ప్రభుత్వాలకు భారము సెక్యూరిటీ కల్పించాలి నేను వ్యక్తిగతంగా హాజరు కాలేను కావాలి అంటే మీరు వీడియో కాన్ఫరెన్స్ పెట్టండి నేను అందులో హాజరైపోతానని చెప్పేసి మన ఒక పిటిషన్ వేసాడు ఆ పప్పులు ఏమి కుదర కుదరవమ్మా మూసుకొని రా నువ్వు చాలా ఎన్నాళ్ళు చెప్పింది మేము విన్నాము దశాబ్దాల కాలం అయిపోతున్నావు నువ్వు బయలుపేనుండి మూసుకొని ఈ ఇరవై ఒకటిలోగా లోగా వ్యక్తిగతంగా హాజరవ్వని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు రేపు వెళ్ళాలి కోర్టుకి అంటే ఇరవై ఒకటి ఎల్లుండి ఇల్లుండి కాబట్టి ఈ లోపే వెళ్ళాలంటే రేపు వెళ్తున్నాడు ఇల్లు అంటే ఎల్లి ఉద్దేశం ఏదో ఒక మాస్టర్ ప్లాన్ అనమాట ఏదో రకంగా అక్కడ ప్రజలను ఇబ్బంది పట్టడానికో ట్రాఫిక్ అంతరాయం కలిగించడానికో ఇంకొక రకంగానో ఏదో రకంగా ఒకటి రెండు అల్లాలు చేసి అవసరమైతే తొక్కిస లాంటిది ఏదైనా ప్లాన్ చేసి ఒకరో ఇద్దరు వైసీపీ కార్యకర్తలు చనిపోయారు అనుకోండి వైసీపీ కార్యకర్తలు ఇంకొకరు ఇంకొకరు శాశ్వతంగా ఈ కోర్టుకి వెళ్ళే పని తప్పుద్దని ఏదైనా మాస్టర్ ప్లాన్ వేసేడేమో అని అనుమానాలు కలుగుతుంది నేను అన్నట్లయితే ఆ పోస్ట్ ఎవరైతే సిరో వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ వింగ్ ఏదైతే ఉందో వాళ్ళ కింద ఆ పోస్ట్ కింద వచ్చిన కామెంట్లు అన్నమాట దీన్ని కూడా ప్రోగ్రామ్ చేసేసారా ఏదో ఒక మాస్టర్ ప్లాన్ వేసి ఉంటాడు అన్న లేకపోతే ఎంత దడాబడి చేయని చెప్పేసి అని కింద కామెంట్లు నాకు తెలియసారితో అయినా కానీ అసలు కోర్టుకి వెళ్ళడానికి కూడా ఒక ప్రోగ్రామ్ కింద చేస్తున్నారంటే మీరు మనుషులు మనుషులుగా నిజంగా మీరు ఏదో గ్రహం నుంచి ఊడిపడ్డారంటే ఆ మాత్రం తెలివి లేదా జగన్ అన్న ఏమైనా పెళ్లికి వెళ్తున్నాడా శుభకార్యానికి వెళ్తున్నాడా కోర్టుకి వెళ్తున్నాడు రా కోర్టుకి ఎందుకు అంటే రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు అంటే తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలతో వచ్చేశాడు దాదాపు ఒక పదహారు నెలలు జైల్లో ఉన్నాడు ఇవాళ బెయిల్ మీద బయటకు వచ్చాడు ఒక ఐదేళ్ల పాలు ఐదేళ్ల కాలం పాటు కోర్టుకి ఎగ్గొట్టేశాడు వెళ్ళట్లా వ్యక్తిగత విచారానికి వెళ్ళట్లేదు ఎగ్గొట్టేశాడు ఇప్పుడు విచారానికి వెళ్తున్నాడు కాస్త సిగ్గు సెరవ లేకుండా చేసిందే లత్ పని అవినీతి కేసులో కోర్టుకి వెళ్తూ ఉంటే మీరు సిగ్గు వదిలేసి నేను వెళ్తున్నాను మీరు రన్ అంటారా అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టేస్తారా అంటే మళ్ళీ రాకంటే మళ్ళీ పిలవకుండా పిలవకుంటా మనం అల్లర్లు సృష్టించి ఏదో రకంగా ప్రజలను అక్కడ ఇబ్బంది గురి చేస్తూ ఉంటే ఇక మన కోర్టు చూపించుకోవటం ఉంటుంది కదా నెక్స్ట్ టైము తర్వాత వాయిదాకు రమ్మన్నప్పుడు లేదండి నేను ఈ వాయిదాకు వచ్చినప్పుడు ఈ రకంగా భయంకరమైన జనం వచ్చేసారు నాకు చాలా విపరీతమైన ఫాలోయింగ్ ఉంది నేను పెద్ద సెలబ్రిటీని నేను వస్తే తొక్కేసినాటలు జరిగే ప్రమాదం కూడా ఉంది చూడండి కావాలంటే ఇవి ఇప్పుడు ఎంత ట్రాఫిక్కి అంతరాయం కలిగింది ఒకటి రెండు చోట్ల తొక్కేసిరాట కూడా జరగబోయేది కానీ అదృష్ట జరగలేదు కాబట్టి నాకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అని చెప్పేసి చెప్పినా చెప్తాడు అదే ప్లాన్ లేకపోతే కోర్టుకి వెళ్ళడానికి మీరు ఎంత హాడాడి చేయరు ఈ దిగుమల ఆలోచనలకు ఏం తక్కువ లేదు ఇది మతం పుష్కలంగా ఉంటాయండి మామూలు తెలివితేటలు కాదు జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం వేసేయాలి మతిపోతూ ఉంటుంది అన్ని మాస్టర్ పిల్లలన్నీ అత్తడి ఉదాహరణకి కారుమూరి వెంకటరెడ్డి విషయం తీసుకోండి వాడి చేత అన్ని రకాలుగా మాట్లాడిపించారు ఇవాళ కేసు అయింది అరెస్ట్ చేశారు అరెస్ట్ చేయగానే వాడేదో అన్నట్టు ప్రచారం మొదలు పెట్టేశారు ఏకంగా శ్యామల అధికార ప్రతినిధులు మాజీ మంత్రి అంబటి రాంబాబు పేరున్న అని సాక్షులు అయితే పెద్ద డిబేట్ పెట్టేసి ఏకంగా కుక్కేడు లేక వెంకటరెడ్డి గారిని కుక్కను కొట్టినట్టు కొట్టేస్తున్నారని మాట్లాడేశాడు ఆడు అయ్యేశ్వర్ గడైతే తీర జోతో బయలు వచ్చింది అయిపోయాయి ఇంకా నన్ను అడిగితే కనుక అడిగి బయలుదేరాడమే కొద్దిగా గొప్ప మంచిదేంది లేదంటే కనుక లేడుపులు వీళ్ళు పెడబాబులు మామూలుగా మామూలుగా ఉండేవి కాదు ఇక ఇలాగే ఉండే అన్నమాట మళ్ళీ అన్నో ప్రోగ్రాం చేసేస్తాడు ప్రశ్నించే గొంతుని అని చెప్పేస్తాను ప్రశ్నించే గొంతుకునేవి నొక్కేలా వాళ్ళు అసత్య ప్రచారాలు తీసుకుంటా వెళ్తున్నాడు కాబట్టి కేసు పెట్టి ఒరే అబ్బాయి ఇగో నువ్వు ఇలా మాట్లాడేవి కాబట్టి నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఏమైనా ఉంటే తీసుకుంటారా అబ్బాయి కేసు దర్యాప్తులో ఉందని చెప్పేసి అని ఖచ్చితంగా నోటీసులు ఇస్తారు ఒకవేళ లేదు తప్పుడు ప్రచారాలు లాంటివి ఏమైనా చేస్తామంటే అరెస్ట్ చేస్తారు కామన్ బేల్ వచ్చింది అది అయిపోయింది అది ఇవాళ వెళ్ళాల్సిన అంశం వచ్చేటప్పటికి ఇది ఒక రకమైన ప్రోగ్రాం కింద చేద్దాం అనుకుంటున్నారు మీ అంత దిక్కుమంతటితే రాష్ట్రంలో ఎక్కడ ఉండర్రా నిజంగా మీలాంటి కార్యకర్తలు దొరకడం జగన్మోహన్ రెడ్డి చూసుకున్న పుణ్యం కూడా తలా తోక ఉండదు పైగా మీరు ఐటీ వింగ్ మీది అన్న ఎందుకు వస్తున్నాడో మీరు ఎందుకు వెళ్తున్నారు ఏం చేయాలనుకుంటున్నారు అసలు అక్కడ అక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టడానికి కాకపోతే దీన్ని ఎవరైనా ప్రోగ్రామింగ్ చేస్తాడ అసలు నాకు ఆ పోస్టర్లు చూడగానే ఫీజులు ఎగురుకొని వెళ్ళేదే అవినీతి కేసులో విచారణ నిమిత్తం వెళ్తున్నాడు పైగా దాన్ని ఒక ప్రోగ్రామింగ్ చేయాలనుకుంటున్నాడు అంటే శాశ్వతంగా కూర్టుకు ఎగ్గొట్టేసే పనులనే చేస్తున్నాడు ఇవన్నీ కూడా మాస్టర్ ప్లాన్ అనమాట తెలివి అతి తెలివి ఎక్కువైపోతే ఇలాంటి ఆలోచనలు అవుతూ ఉంటాయి సాధారణంగా తెలివితే జనానికి ఉండొచ్చు కానీ ఎప్పుడైతే మనిషికి అతి తెలివితే ఎక్కువైపోతాయో తెలివి ముదిరిపోద్దో ప్రతి దాన్ని కూడా రాజకీయం చేసి ఏదో రకంగా మనం ప్రజల్లో ఉండాలి అని చెప్పుకునే ప్రయత్నాలు మటు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి అతి తెలివి పెరిగిపోయింది మామూలుగా కాదు లేదంటే పార్టీ ఆదేశాలు లేకుండా డైరెక్ట్గా అఫీషియల్ పేజీలో అఫీషియల్ హ్యాండిల్స్లో ఇలాంటి పోస్టర్లు పడవండి ఇలాంటి పోస్ట్ లేరు పార్టీ ఆదేశాలు ఇవన్నీ కూడా వాళ్ళు ఒక ప్లాన్ చేసుకున్నారు ఓకే మనం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే తప్పదు సరే ఈసారికి ఏదో వెళ్తే వెళ్ళాం ప్రతిసారి వెళ్తే బాగోదు ప్రతిపక్షాలు అలాగే టీవీ డిబేట్లో కూడా మన ముఖాన్ని ఊసేస్తారు ఇదైతే మాజీ ముఖ్యమంత్రి అయింది అవినీతి కేసులో కోర్టుకు వెళ్తున్నాడని చెప్పేసి బాగోదు మనకి మాట కాబట్టి ఈసారి వెళ్ళేటప్పుడే ఏదో ఒక పెద్ద రచ్చ చేసి రంబోలా చేసేసి అక్కడ మళ్ళీ మనం కోర్టుకి వెళ్లకుండా ఉండడానికి ఇదొక సాకుగా చూపించే ప్రయత్నాలు చేస్తారు అందు నుంచి ఏం లేదు నేను వైసీపీ కార్యకర్తలను ఒకటే కోరుకుంటున్నాను మీరు తొందరపడి వాళ్ళు రమ్మన్నారు కదా అని చెప్పేసి అని మీరు ఏదో జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతోనూ ఇంకో దాంతోను ఎగేసుకుని వెళ్ళిపోం మాకండి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుద్దు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు గతంలో మనం చూసాం పల్నాడు సింగయ్య అనే వైసీపీ కార్యకర్తను జగన్మోహన్ రెడ్డి కారే ఎక్కేసింది కనీసం తేకను కూడా తేకలా ఆపను కూడా ఆపలా చనిపోయిన వ్యక్తి అంటే చనిపోయాడు ఆల్రెడీ అంటే ఎక్కిన తర్వాత చనిపోలేదు హాస్పిటల్లో చనిపోయాడు కనీసం మనిషి ఎలా ఉన్నాడని చెప్పేసి కారు ఆపి దిగిని కూడా చూడాల చోటు కూడా చూడాల రేపు వద్దున అలాంటిది ఏదైనా ప్లాన్ చేసి ఒకటో రెండో దుర్ఘటన ఏదైనా జరిగింది జరిగిందనుకోండి ఒకరో ఎవరైనా చనిపోయారు అనుకోండి వాటిని కూడా రాజకీయంగా ఇక నేను వస్తే ఇక ఇంత మంచి చనిపోయారు దానికి ప్రధాన కారణం ఏంటంటే నన్ను మీరు కోర్టుకి రమ్మన్నారు నేను కోర్టుకి రావడం వల్ల నా అభిమానులు పెద్ద సంఖ్యలో రావడం వల్ల తొక్కిసలాట జరిగి ఇక ఎంతమంది చనిపోయారు ఒకరు చనిపోయారు ఇద్దరు చనిపోయారు అని చెప్పుకునే ప్రయత్నం చేసినా అది చెప్తాడు ఇలా జరుగుద్ది ఇలా చేస్తాడని చెప్పి నేను చెప్పను కానీ గతంలో జరిగిన సంఘటనల దృష్ట్యా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఇంత ఇంత దుర్మార్గాన్ని ఒడిగెట్టినా కానీ లేదు చూసాం కాబట్టి జరిగింది కాబట్టి ఇదంతా ఒక ప్రీ ప్లాన్ అనమాట పథకం ప్రకారం రచిస్తున్నారు కోర్టుకి ఎగ్గొట్టేటానికి కోర్టుకు వెళ్లకుండా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన ఎత్తుకొడ ఇదంతా కూడా మరీ అంత అమాయకులు కాదు జగన్ అన్న జనాలు నువ్వు ఆల్రెడీ పది ఏళ్ళు అవుతుందా పదకొండు పది ఏళ్ళ పైన అయిపోతుంది అనుకుంటా నీకు బయలు వచ్చి పది ఏళ్ళు ఏంటి పన్నెండేళ్ళు ఇంచుమించుగా అవుతుందేమో పది పైన అవుతుంది అప్పటి నుంచి నువ్వు కోర్టుకి హాజరవాలా అధికారంలో ఉన్నప్పుడు డ్రామాలు ఆడేసాడు ఇగు ఇప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు జనాలు నమ్మరు వెళ్ళు చక్కగా వెళ్ళి సైలెంట్కి వెళ్ళి అక్కడికి హాజరయ్యి వచ్చేసి అయిపోయాయి ప్లస్ ఇంకొకటి ఏంటంటే అక్కడ అక్కడ ప్రభుత్వాలు నువ్వు చేసే ఈ లేఖ పనులకి లేదంటే ఏదో చేద్దాం అనుకోవడానికి దానికి అంగీకరించరు అది గుర్తుపెట్టుకోవాలి బాగా తేడా పాడా పోతే చెక్కేస్తారు బాగా మనం వెళ్దాము అల్లర్లు చేద్దాము చూపించుకుందాము అన్న ప్రయత్నాలు మీరు చేస్తే తర్వాత ఇబ్బంది పడేది మీరే ఆ ప్రయత్నాలు మానుకొని చక్కగా సైలెంట్గా వెళ్ళి విచారానికి హాజరయ్యి సైలెంట్గా వచ్చేస్తే